మీ దగ్గర అవి తొందరగా ముగిస్తే మరి మన ఎమ్మెల్యే గారు మనకి ఈ సుపరిపాలన గురించి చెప్తారు. మరి తర్వాత ఈ ఏరియాలో మనం ఐక్యతగా మరి.
ఎటపాక, కూనవరం, విఆర్పురం, చింతూరు నాలుగు మండలాల నుంచి కూడా ఈ రోజు నా కోసం మన జమాల్ ఖాన్ ఇంటి దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం అండి. అయితే మనం ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో మనం చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం, పథకాల అమలు విషయమై ప్రతి ఇంటింటికి వెళ్ళి తెలియజేయాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మన మండలం చింతూరు రావడం జరిగింది. ఇందులో ఇంత మంచి ఆదరణ, ప్రజల నుంచి ప్రేమ అందించినటువంటి మన జమాల్ ఖాన్ అంకుల్ గారికి, జహాంగీర్ గారికి, చిన్నారెడ్డి అన్నయ్య గారికి, కార్యకర్తలకు, ఉమ్మడి కూటమి నేతలకి, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి. చాలా మంది అంటా ఉన్నారు, ఈరోజు ఒక మండలంలో మీటింగ్ పెడితే ఏం పథకాలు ఇచ్చారు, ఏం పథకాలు ఇచ్చారని. ఇప్పటికే మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఆల్మోస్ట్ అన్ని అమలు చేస్తాం. చూస్తే మెగా డిఎస్సి అన్నాం, మన బిడ్డలందరూ చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారని ఫస్ట్ సంతకమే ముఖ్యమంత్రి గారు అయిన వెంటనే పెట్టిన సంతకం mega D S C. Mega D S C notification ఇచ్చాం, ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్ కోసం అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు. పెన్షన్ పెంచుతా ఉన్నాం, నాలుగు వేల పెన్షన్, అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈ విధంగా ఒకవేళ ఫస్ట్ తారీఖు ఆదివారం అయితే శనివారం ముందు రోజులోనే పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. అది నాయకులు, డిపార్ట్మెంట్ వారు కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ కూడా మనం అందిస్తా ఉన్నాం. ఇకపోతే దీపం పథకం, ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మనం అందిస్తా ఉన్నాం. చాలా మంది దీనిలో కూడా అపోహలు ఉన్నాయి, డబ్బులు పడట్లేదు, మేమే ఎడగొట్టుకుంటా ఉన్నామని. కానీ ఈ విషయం కూడా మేము పెద్ద దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పోస్టల్ అకౌంట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఆ అకౌంట్ లో కూడా డబ్బులు పడతా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయించుకోండి. అక్కడ పడకపోతే నేను సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ విషయాన్ని కూడా పరిష్కరిస్తాను. ఇక తల్లికి వందనం. మనం ఈరోజు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లుల అకౌంట్ లో సంవత్సరానికి ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు జమ చేస్తా ఉన్నాం. అటు రీతిగానే మనము తల్లికి వందనం తల్లుల అకౌంట్ లో వేయడం జరిగింది. అయితే దాన్ని కూడా కొందరు వైసీపీ నేతలు మీరు పదిహేను వేలు అన్నారు కదా, పదమూడు వేలు వేసారేంటి, ఆ మిగతా రెండు వేలు లోకేష్ బాబు తినేసాడా అని కామెంట్ చేస్తా ఉన్నారు. ఇది ఏది వాస్తవం కాదండి. ఎందుకంటే ఆ రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, మన పిల్లలు స్కూల్కి వెళ్తే ఆ ప్లేట్లు కడగడానికి, బాత్రూమ్లు కడగడానికి, స్కూల్ క్లీన్ చేయడానికి పెట్టినటువంటి పని మనుషులకి, వంట కుక్కులకి ఆ రెండు వేల రూపాయలు జీతం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి దీన్ని మీరు గమనించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ఆ తల్లి సంతోషంగా నన్ను ఆహ్వానిస్తా ఉంది. ఏమ్మా అంటే తల్లికి వందనం నా బిడ్డలకు పడిందండి, నాకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, అందుకని ఆ డబ్బులు పడితే నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా పిల్లలు చదివించుకోవడానికి మా లోకేష్ గారు, మా సీఎం గారు మంచి భరోసా మాకు ఇచ్చారని ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏ గ్రామాన ఏ ఇంటికి వెళ్ళినా ప్రజల నుంచి విశేషమైన స్పందన నాకు కనబడతా ఉంది.
మా చుట్టాలు, మా నలుగురు అబ్బాయిలు, మా పిల్లలు అందరూ ఉన్నారు. ఎక్కించినప్పుడు బాగానే ఉన్నారంట. బయటకు వెళ్ళి ఎంత చేస్తానంటే అన్నం లేదబ్బాయి ఎక్కించి హాస్పిటల్లో వానికి వచ్చిందంట.
కూర్చోండి.
మెంబర్షిప్ అవుతుందండి,
అవును.
అది క్లెయిమ్ చేద్దామండి. అయితే మా పార్టీ మీకు అన్ని విధాలుగా తోడుంటుంది, మేమున్నాం. అమ్మా.
ఆ, ఆ, ఉంచు ఉంచు.
ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన చాలా బాగుంది అని ప్రజల నుంచి మంచి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే మేము ఒకటే ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, మాట ఇచ్చిన మా ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటుంది. ఒక ఐదేళ్లలో జరగాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమం కేవలం మేము సంవత్సరంలోనే చేసి పెట్టామని ప్రజలందరికీ కూడా మేము గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితులు. దానిలో భాగంగా ఈ రోజు మేము ఎప్పుడైతే డిఎస్సి అన్నామో, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాము, డిఎస్సి ఎగ్జామ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. పెన్షన్ పెంచుతా అన్నాం, పెన్షన్ పెంచినాం నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా వికలాంగులకు ఎవరైనా ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా మేము అందిస్తా ఉన్నాం. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం అయితే శనివారం రోజే అధికారులు అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కలిసి వెళ్ళి ప్రతి ఇంటింటికి పెన్షన్ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీపం పథకం అన్నాం, దీపం పథకాన్ని కూడా మేము అమలు చేస్తూ ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ విడిపించుకున్న డబ్బులు కూడా వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉందండి. అదేవిధంగా తల్లికి వందనం
ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వర్తింప చేస్తామని చెప్పాము. అటు రీతిగానే మేము తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది పదమూడు వేల రూపాయలు. అయితే మిగతా రెండు వేల రూపాయలు కూడా ఆ యొక్క స్కూల్ మెయింటెనెన్స్ నిమిత్తం తీయడం జరిగిందని ప్రతి తల్లికి మేము ఇంటింటికి వెళ్ళి వివరించడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా మా పిల్లల బాగు బాగు కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఇంత చేస్తున్నటువంటి లోకేష్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేయమని మాకు తెలియజేస్తా ఉన్నారు. అదే విధంగా సన్న బియ్యం రైసు ఈ రోజు ఏ పాఠశాలకి వెళ్ళినా సరే మంచిగా తెల్లగా సన్నగా ఉన్నటువంటి రైస్తో పిల్లలు మంచి ఆహారాన్ని భుజిస్తా ఉన్నారు. ఇదంతా లోకేష్ గారి యొక్క ఆ, చొరవ వల్ల జరిగిందని పిల్లలు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే విధంగా మంచి యూనిఫామ్, క్వాలిటీ బ్యాగ్స్, ఇట్లాగా విద్యాపరంగా బిడ్డలకి అన్ని విధాలుగా తోడునటువంటి నేత మన లోకేష్ అన్నని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా ఇంటర్ విద్యార్థులకు కూడా ఇంతకు ముందు మధ్యాహ్న భోజనం పథకం లేదు. పాపం వాళ్ళు ఉండే కాలేజ్ ఒక దగ్గర అయితే వాళ్ళు ఉండేటువంటి హాస్టల్ మరొక దగ్గర. కొందరు పిల్లలు డే స్కాలర్ పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు రోజు ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ రావాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు. అలాంటి వారికి కూడా డొక్కా సీతమ్మ అని మధ్యాహ్న భోజన పథకం అని పెట్టి ఈ రోజు ఇంటర్ విద్యార్థులకు కూడా ఆ కాలేజ్లోనే భోజనాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన లోకేష్ అన్నది, మన చంద్రబాబు గారిది, పవన్ గారిది అని మరొకసారి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అయితే రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఏదైతే హామీ ఇచ్చామో ఉచిత బస్ ప్రయాణం, దాన్ని కూడా రేపు ఆగస్టు నుంచి మేము అమలు చేయబోతా ఉన్నాం. అన్నదాత సుఖీభవ పథకం కూడా ఈ నెలలోనే మేము అమలు చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ విడుదల చేస్తుందో దాంతో పాటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఇరవై
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.